అమ్మా తండ్రి. పెద్దయినా నమస్తే. ఎవరేనా?
కాదమ్మా,
మోపిడా?
ఎవరు?
మాది అనంతపూర్ నుంచి వస్తున్నా అన్న. హలో సార్, అదే వచ్చినా సార్, అది బ్యాగ్లో తీసుకొని వచ్చినా సార్. ఈడే సార్, తీరగడ్డ కాడ, మటంబైలో తీరగడ్డ కాడ సార్. కనిపించలేదా సార్? నా పక్కన ఇద్దరు ఉన్నారు చూడు సార్, ఒక ఆయన క్రీమ్ కలరు, ఒక ఆయన సిమెంట్ కలర్ అంగీ టైప్ది.
ఈడ ఈడ మేము పక్కలో ఉన్నాము, మేము మెటకన్ లెక్క తేరగడ్డ మెటకన్.
నాకు కొంచెం చెప్పునా?
హలో,
తేరగడ్డ పక్కన
ఈడ తేరగడ్డ మెటకన్ లెక్కతో ఉన్నాను అబ్బా, ఈడ నన్ను.
చెప్తా సార్, నేను చెప్ అదే ఆయనకి సరిగా.
హలో, అలా
అయ్యి ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఒక పెద్ద ఆయన మాట్లాడుతున్నా సార్ ఆడ. కాదు సార్, ఎట్లా సార్ మరి తొందర తీసుకోండి సార్. అది నేను నాకు భయం భయం అవుతాను సార్, ఊరిని అవన్నీ నా చెట్టు ఇచ్చినారు. కాదు సార్, ఇక్కడ పెద్ద ఆయన కాడ పెట్టిపోందా సార్?
అదేంటి
మరి ఆయపని ఎవరైనా పట్టుకుంటే సార్?
Acho chango eh.
అట్లా అంటే ఎట్లా సార్? ఏం లేదు, డబ్బులు డబ్బులు తెచ్చిన ఎలక్షన్కి పంచే ఉన్నాయి కదా, ఆ డబ్బులు తెచ్చిన పోలీసు వాళ్ళు నిఘా ఉంది అందుకనే.
అట్లా అదల్లా ఉంటారు.
సార్ ఈడ పెట్టిపోతుందా సార్? ఈడ ఇద్దరు ఉన్నారు సార్, ఒకటి క్రీమ్ కలరు, ఒకటి తెలిసిపోయింది సార్. సార్ సార్, ఇట్లా పట్టుకోండి, ఐదు నిమిషాలు పట్టుకో, ఐదు నిమిషాలు పట్టుకో. ఉండు.
కట్ట.
ఇటా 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 కాదా? ఏం ఏమనుకున్నావు?
ఏ దుడ్లు అంటుంటే నేను దుడ్లకినేమో నువ్వేం అనుకున్నా.
నిజమంటున్నా కాదు, మీరు ఏమైనా వేసుకొని నాకు గతి ఏం కావాలా? కాదా? కామెడీ వీడియో హాయ్ చెప్పు.
నేను పోతా మేడం. కాదు సెల్లో వస్తావు దినం కదా.
కాదు,
ఏంటి?
వేసుకోమని రెడీ అయినావు నువ్వు, ఊరుకో, బాగా చెప్పినావు.
ఏ నువ్వు ఎక్కడ?
కాదా? మరి నా సంచి తీసుకొని
ఏ నాకు తెలుసు అబ్బాయి.
సరే. కాదు, ఏమనుకుంటే ఫస్ట్
నువ్వేదో అనంతపురము దుడ్లు ఉన్నాయి అంటే ఏమేమైంది
సరే, భయం కాలేదా? ఇది కామెడీ వీడియో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్ అబ్బో.
కాదు, నా బట్టలన్నీ ఉన్నాయి.
నువ్వు.